శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామం అర్థమేంటి ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలో రామచంద్రమూర్తికి వశిష్ఠ మహర్షి పేరు పెట్టారు. రామాయణం ప్రకారం, రామ రహస్యోపనిషత్తు ప్రకారం రామనామానికి అనేక రకాలైన అర్థాలు ఉన్నాయి. అందులో రమంతే యోగినో యత్ర రామ అని ఒక అర్థం. అనగా యోగీశ్వరులు ఏ భగవంతుని యందు ఆస్వాదన చెందుతారో అతనే రాముడు అని అర్థం. రామ అనే దానికి అర్థం రాక్షసయేన మరణం యాంతి రామ అంటే ఎవరిచే రాక్షసులు మరణించెదరో అతడే రాముడు అని. శ్రీరామనవమి రోజు రామనామ స్మరణం చేయటం అనేక రెట్ల పుణ్యఫలం. రామనామంను తారక మంత్రమని అంటారు. తారక మంత్రం అంటే తేలికగా దాటించేది అని అర్థం. ఏ మంత్రం చెప్పినా దాని ముందు ఓం అని, తర్వాత నమః అని ఖచ్చితంగా వాడాలి. కానీ రామనామానికి, రామ అనే మంత్రానికి ఇవి వాడాల్సిన అవసరం లేదు. శ్రీరామ శ్రీరామ అనుకుంటూనే విష్ణులోకాన్ని పొందవచ్చని పురాణాలు తెలుపుతున్నాయి. పూర్వం శివుడు పార్వతీదేవికి శ్రీరామనామ గొప్పతనాన్ని తెలియచేస్తూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని పార్వతీదేవికి తెలియజేశాడు. విష్ణు సహస్రనామం పారాయణం తరువాత ఈ శ్లోకంతోనే దాన్ని ముగిస్తారు. శ్రీరామ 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 అని 3 సార్లంటే ఇందులోనే 1000 నామాలు ఉన్నాయని, సకల దేవతలు ఇందులోనే ఉన్నారని శివుడు పార్వతీకి తెలియజేసినట్టు పురాణాలు చెప్తున్నాయి.